మిత్రులారా, తల్లి తండ్రి గురువు దైవం అంటారు. కానీ ఈరోజు ఒక వార్త చదివిన తర్వాత నిజంగా నాకు చాలా బాధ కలిగించింది, మనసు చెలించిపోయినది. కాశీ అంటే ఎవరైనా సరే నేను చిన్నప్పుడు కూడా పుట్టిన వారు ఒక్కసారైనా కాశీని సందర్శించాలి. కాశీని గినక ఒక్కసారి సందర్శిస్తే మనము చేసిన పాపాలు అన్ని హరించుకుపోతాయి. ఎంత క్రూరాత్ముడైనా, ఎంత పాపాత్ముడైనా, ఎంత కఠిన పాపాత్ముడైనా సరే కాశీలో మరణిస్తే పుణ్యం కలుగుతుంది అని అంటారు. కానీ ఆ పరమేశ్వరుడి ప్రభావం వలనో ఏమో గాని అంతటి పేరు ప్రతిష్టలు కలిగినటువంటి కాశీ అంటే వారణాసి, ఇది ఉత్తరప్రదేశ్లో ఉంది. ఆ వారణాసిని సందర్శించాలని దేశం నుండి నలుమూలల నుండి అందరూ వెళ్తూ ఉంటారు. అటువంటి పుణ్యక్షేత్రంలో ఒక వ్యక్తి చనిపోవడం, అది కూడా కొడుకు కూతురు ఉన్నత స్థాయిలో కోట్లలో పడిగెత్తిన కుటుంబంలో ఉన్న వాళ్ళు నిజంగా అట్లా తండ్రిని పట్టించుకోకపోవటం, కనీసం తండ్రి చనిపోయిన తర్వాత కూడా దహన సంస్కారాలకు సుప్రీంకోర్టు జడ్జి అయినటువంటి కూతురు రాకపోవటం దేనికి సంకేతం మిత్రులారా? దయచేసి ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండటానికి ప్రభుత్వము తగిన చర్యలు తీసుకోవడమే కాకుండా వృద్ధాశ్రమంలో ఉన్నటువంటి వారికి తగిన భద్రత కల్పించే విధంగా ప్రభుత్వము మరియు మానవత దృక్పథంతో ఉన్నత స్థాయిలో కోట్లకు పడిగెత్తిన వ్యాపారవేత్తలందరూ ముందుకు రావాలని, ఇటువంటి సంఘటన మీద ప్రతి ఒక్కరూ స్పందించాలని మనసారా కోరుకుంటున్న మిత్రులారా. ఇప్పుడు చూడండి, ఆ యొక్క వృత్తాంతం మొత్తము మీకు వినిపిస్తాం, ఒకసారి చూడండి మిత్రులారా.
మాయమైపోతున్నడమ్మో మనిషన్న వాడు. కాశీలో అంటే వారణాసిలో ఆస్తి కోసం దురాశతో కొడుకు మరియు కుమార్తె తమ తండ్రిని మరణశయ్యపై విడిచిపెట్టారు. 80 ఏళ్ల వయసులో ఆయన గత శనివారం మరణించారు. కొడుకు, కూతురు తండ్రి అంత్యక్రియలకు కూడా రాలేదు. వారణాసి నివాసి అయిన ప్రముఖ రచయిత ఎస్ఎన్ ఖండేల్వాల్, శ్రీనాథ్ ఖండేల్వాల్ గురించి మాట్లాడుతున్నాము. అతను తన జీవితాన్ని అనాథ శరణాలయంలో గడపవలసి వచ్చింది. శ్రీనాథ్ ఖండేల్వాల్ మార్చి 2024 నుండి కాశీ లెప్రసీ సేవా సంఘ్ వృద్ధాశ్రమంలో నివసిస్తున్నారు. అతని కుటుంబం అతని నుండి వేరు చేయబడింది మరియు అతని రూ. 80 కోట్ల ఆస్తి నుండి అతను తొలగించబడ్డాడు. ఖండేల్వాల్ 400 కంటే ఎక్కువ పుస్తకాలు రాశారు. అతని పుస్తకాలు ఫ్లిప్కార్ట్ మరియు అమెజాన్లో కూడా అందుబాటులో ఉన్నాయి. ఆత్మీయులు ఉన్నప్పటికీ, అపరిచిత వ్యక్తులు విడిచిపెట్టిన వ్యక్తిలా అంత్యక్రియలు నిర్వహించారు. ఖండేల్వాల్ మరణం గురించి ఆసుపత్రి నుండి సమాచారం అందుకున్న తరువాత, అమన్ కబీర్ మరియు అతని స్నేహితులు అతని అంత్యక్రియలు నిర్వహించారు.
కుటుంబ సభ్యులకు తెలిపే ప్రయత్నం చేసినా ఎవరూ వచ్చేందుకు సుముఖత వ్యక్తం చేయలేదు. పెద్ద వ్యాపారి అయిన కొడుకు రావడానికి నిరాకరించగా, కూతురు ఫోన్ చేసినా స్పందించలేదు. కూతురు సుప్రీంకోర్టులో న్యాయవాది. అల్లుడు కూడా సుప్రీంకోర్టులో ప్రాక్టీస్ చేస్తున్నాడు. 80 కోట్ల ఆస్తి, కానీ ఇల్లు లేదు. ఒక మీడియా ఇంటర్వ్యూలో ఖండేల్వాల్ తన వద్ద 80 కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయని చెప్పాడు. అయితే అతని కొడుకు మరియు కుమార్తె అతన్ని ఇంటి నుండి గెంటేశారు. ఇల్లు, పెళ్లి, కొడుకు అంతా గతం. ఇప్పుడు వాళ్లు నా జీవితంలో భాగం కాదు అన్నాడు. కొడుకు చెప్పాడు, మృతదేహాన్ని బయటకు విసిరేయండి. కొంతకాల క్రితం మీడియాతో మాట్లాడిన ఖండేల్వాల్ బరువెక్కిన హృదయంతో మాట్లాడుతూ, మేం అనారోగ్యం పాలైనప్పుడు అతడి మృతదేహాన్ని బయటకు విసిరేయమని మా పిల్లలు చెప్పారు. ఇదంతా వింటుంటే బాధగా ఉంది. అత్యంత అసంతృప్తిగా ఉన్నారు. ఈ కారణంగా అతను వృద్ధాశ్రమానికి వచ్చాడు. పిల్లల ఉదాసీనత వారిని నిరాశ్రయులను చేసింది. ఖండేల్వాల్ పరిచయం. కాశీలో పుట్టి, 10వ తరగతి ఫెయిల్, ఆన్లైన్లో వందలాది పుస్తకాలు. ఖండేల్వాల్కి 80 సంవత్సరాలు. బానిస భారతదేశంలో జన్మించిన ఖండేల్వాల్ 15 సంవత్సరాల వయస్సులో కలం పట్టాడు. శ్రీనాథ్ ఖండేల్వాల్ మాట్లాడుతూ, నేను 10వ తరగతిలో ఫెయిల్ అయ్యాను మరియు 15 సంవత్సరాల వయస్సు నుండి పుస్తకాలు రాస్తున్నాను. చాలా పుస్తకాలు ఇతర పుస్తకాలు మరియు పురాణాల అనువాదాలు. నేను ఇందులో నిపుణుడిని. ఇప్పటికి 400 పుస్తకాలు రాశాను. ఇందులో చాలా పురాణాలు కూడా ఉన్నాయి. శివపురాణం యొక్క 5 సంపుటాలు ఆన్లైన్లో ఉన్నాయి. దీని ధర 6,000 కంటే ఎక్కువ. మత్స్య పురాణం 3,000 పేజీలలో వ్రాయబడింది. ఒక ఇంటర్వ్యూలో ఖండేల్వాల్ అతను ఎన్ని పుస్తకాలు రాశాడో, నేను ఏవి చెప్పాలి? మత్స్య పురాణం 3,000 పేజీలతో వ్రాయబడింది. ఇది కాకుండా శివపురాణం, పద్మ పురాణాలు రచించారు. హిందీ, సంస్కృతే కాకుండా అస్సామీ, బెంగాలీ భాషల్లో కూడా రాశారు. ప్రస్తుతం నేను నరసింహ పురాణాన్ని హిందీలోకి అనువదిస్తున్నాను. అది కూడా త్వరలో ప్రచురించబడుతుంది. అతని ఈ కోరిక నెరవేరలేదు. మానవత్వం మాయమవుతున్నదని చెప్పడానికి ఇది చక్కని ఉదాహరణ. ఇలా జరిగిన ఈ దురదృష్ట సంఘటనగా భావిస్తూ, దీనిమీద మీ అందరి సలహాలు సూచనలు కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తూ.
విన్నారు కదా, ఇది విన్న తర్వాత ఇలా ఇంకా ఎవరికి జరగకుండా ఉండాలని సర్వేశ్వరుని మరియు సకల దేవతలని వేడుకుంటున్నా. ఎందుకంటే చూడండి, పురాణాలకు సంబంధించి ఆధ్యాత్మికంగా ఎన్ని పుస్తకాలు రాసినా లేదా కొన్ని పుస్తకాలను తర్జమా చేసిన నైపుణ్యం కలిగిన ఒక మహానుభావుడికి ఇటువంటి చావు రావటం, దురదృష్ట సంఘటన ఏర్పడటం వల్ల నిజంగా ఇది దేనికి సంకేతం మిత్రులారా? కాబట్టి మనుషులలో మానవత్వం పరిమళించే విధంగా ప్రభుత్వము మరియు ఆధ్యాత్మికంగా ఉన్నటువంటి పెద్దలు కూడా తగిన చర్యలు తీసుకోవాలని, దీని మీద ప్రభుత్వం కూడా సమయస్ఫూర్తితో అడుగులు వేసి వృద్ధాశ్రమంలో లేదా వృద్ధులుగా ఉన్నటువంటి వారికి ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని మనసారా కోరుకుంటూ, దీని మీద మీ అందరి సలహాలు సూచనలు కామెంట్ల రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్న మీ మిత్రుడు POWER KOTESWARA RAO. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జనా సుఖినో భవంతు.